ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన జీవితములో ఆధ్యాత్మికంగా బలపరచబడడానికి, నైతిక విలువలను, సామాజిక జీవితాన్ని పెంపొందించుకోవడానికి ఈరోజు వాగ్దానమును బట్టి మీతో ఈ విధముగా ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఈ దినమంతయు మీ జీవితాలలో గొప్ప మేలులను, దీవెనలను, నడిపింపును దయచేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మొదటి వచనము. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నదో బయలుపరచబడుచున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. మొదటిగా ఇక్కడ ఆలోచన చేసినప్పుడు మనుషులకు కనబడవలనని మన నీతి క్రియలు ఎందుకు చేయకుండా జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఏమై ఉంది, మనము చేసేటివే నీతి క్రియలు, నీతి క్రియలు చేస్తున్నప్పుడు మనం ఎందుకు జాగ్రత్త పడవలసిన అవసరము ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. ఎందుకనగా నేడు మానవ జీవితాలను పరిశీలించినప్పుడు అక్కడక్కడ జరుగుతున్నటువంటి సహాయ సహకారాలను కానీ, గొప్ప గొప్ప కార్యములను సలపడము కానీ, ప్రాముఖ్యంగా కరోనా టైంలో కూడా ఎంతో గొప్ప గొప్ప మేధావులు, ఎన్జిఓస్ అనేటటువంటి వ్యక్తులు ఎన్నో గొప్ప గొప్ప సేవా పరిచర్యలు అందించినటువంటి సంఘటనలు కూడా మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో నిస్వార్థమైనటువంటి సేవ సల్పడానికి, కార్యములు సలపడానికి ఇష్టపడిన వారుంటే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కలిగి సహాయ సహకారాలు అందించేటటువంటి వారు కూడా లేకపోలేరు. అందుకే మన జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం కావచ్చు, వస్త్రములు లేనటువంటి వారికి పండుకోవడానికి ఆయా స్థలాలలో రోడ్ల ప్రక్కన పడుచును పండుకొనుచున్నటువంటి వారికి దుప్పట్లు దాన ధర్మాలు చేయడం కానీ, ఇలాంటి కార్యములు మనం అన్ని అనేకము చూస్తూ ఉంటున్నాం. వీటిని జరిగించడము ఒక ఎత్తు అయితే, మరొక విధంగా జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే వీటిని జరిగించడంలో కూడా ముసుగు వేసుకొని స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులుగా దాన ధర్మాలు చేసేవారు కూడా వీరితో కలిసిపోయి కలుషితము చేస్తున్నటువంటి నీతి క్రియలను జరిగించలేనటువంటి వ్యక్తులు కూడా మనకు లేకపోలేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మన జ్ఞాపకం చేసిన ఇంకొక మాట ఏంటంటే, నీతి లేని వారే నీతి క్రియలు జరిగించడము ఆశ్చర్యం. నీతి లేని వారే నీతి క్రియలు, వాళ్ళు చేసే క్రియలు నీతియే, కానీ వారికి నీతి లేదు. ఎందుకంటే స్వార్థం ఉండవచ్చు, అసూయ ఉండవచ్చు, మనుషులు నన్ను మెచ్చుకోవాలని ఉండవచ్చు, లేదో ఏదో ఆశిస్తూ ఈ కార్యములు చేస్తూ ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీతి క్రియలు జరిగించుటయందు చేయుటయందు నీవు జాగ్రత్తగా ఉండు, నీవు నీతి కార్యములు చేస్తున్నప్పుడు జాగ్రత్త పడు అని ఎందుకు ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది అనేది ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు చాలా మట్టుకు ప్రతిఫలములు ఆలించి ఆశించి ధర్మకార్యములు చేయించున్నటువంటి వ్యక్తులుగా, స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులుగా ఉంటున్నటువంటి వ్యక్తులను ఇది హెచ్చరిస్తున్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనము ధర్మకార్యములు చేస్తున్నప్పుడు ఏదో స్వార్థముతో, ఏదో ఉద్దేశము పెట్టుకొని మనము ఏదో దొరుకుతుంది అనేటటువంటి ఆ అలవాట్లను కలిగి ఉండి మనము దాన ధర్మాలు చేయడము కానీ నీతి కార్యములు జరిగించడము కానీ పనికి రావు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా నాటి యేసుక్రీస్తు కాలము నాటి పరిస్థితులను చూసినప్పుడు మత విశ్వాసము కలిగినటువంటి వ్యక్తులు గొప్ప గొప్ప దాన ధర్మాలు చేస్తూ ఉంటున్నారు, కానీ నీతి లేదు, భక్తి లేదు, యథార్థత లేదు, మానవత్వము లేదు, ఎదుటివారిని గౌరవించాలనేటటువంటి స్థితి లేదు. కానీ మనుషులకు కనబడాలని అక్కడక్కడ గుడుల దగ్గర, దేవాలయాల దగ్గర, మనుషులు ఉన్నటువంటి గుమిగూడినటువంటి స్థలాల దగ్గర గొప్ప గొప్ప పేర్లు ప్రకటించుకోవడానికి సహాయ సహకారాలు, నీతి కార్యములు చేస్తున్నామని చూపించుకునేటటువంటి ఇదిగో బాహ్యపరమైనటువంటి వ్యక్తులు ఎందరో ఉండి ఉన్నారు. కాబట్టి వారిని హెచ్చరిస్తున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయం మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సేవా పరిచర్యలో ఇంకొక ఆలోచన ఏంటంటే, మీ పరలోకపు తండ్రి మహిమపరచబడునట్లు మీరు సత్క్రియలను మీ సత్క్రియలను చూసి అనేకులు దేవుని మహిమపరచు విధంగా మీరు వారి ఎదుట సత్క్రియలు చేయండి అని కూడా దేవుని వాక్యమే జ్ఞాపకం చేయ చేయబడుతూ ఉంటుంది. ఒక దిక్కేమో నీతి కార్యములు జరిగించేటప్పుడు జాగ్రత్త పడమంటుంది. రెండవది మనుషుల ఎదుట దేవుని మహిమపరిచే విధంగా మీరు నీతి కార్యములు చేయండి అని ఈ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారవ వచనంలో కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయము గమనించాల్సింది ఏంటంటే, మనము దేహము అనగా బాహ్యపరమైనటువంటి వాటిని దృష్టిలో ఉంచుకొని, మన మనస్సులో ఉంచుకొని, మన హృదయ స్పందన లేనటువంటి, మన హృదయంలో నిశ్చయించుకోలేనటువంటి, పరిశీలన లేనటువంటి కార్యములను జరిగిస్తూ మేము నీతిమంతులము అని మోసపోవడం ఒక విధంగా అయితే, అనేకులు దీవించబడాలి, రక్షించబడాలి, వారి జీవితాల్లో కూడా మేలు జరగాలి అనేటటువంటి ఇదిగో మేలు చేసేటటువంటి నీతి క్రియలు జరిగించేవారు కూడా ఉన్నారు. కాబట్టి నీదు అసలైనటువంటి నీతి కార్యమా, నకిలీ నీతి కార్యమా, నిన్ను నీవు జాగ్రత్త చేసుకో అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే కంటిన్యూషన్ మనం చూస్తే, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీకు ఫలి ప్రతిఫలము పొందరు అని జ్ఞాపకం చేస్తుంది. మీ నీతి కార్యములు అనేటివి స్వార్థముతో ఉంటే మీకు ప్రతిఫలము లేదు, నిస్వార్థమైనవిగా ఉంటే ప్రతిఫలము తప్పక ఉంటుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమున మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము జరిగిస్తున్నటువంటి కార్యములు ఇరుగు పొరుగు వారి మేలు కొరకు కానీ, వారు దీవించబడుట కొరకు, వారు సన్మార్గంలో నడుచుట కొరకు మనము జరిగిస్తున్న జరిగించబోతున్నటువంటి కార్యములు నిజముగా నీతి కార్యములు జరిగిస్తున్నప్పుడు జాగ్రత్తగా పరిశీలించుకొని మనం జరిగిస్తూ ఉంటున్నామా, లేదా స్వార్థముతో మోసముతో మనుషులను మభ్యపెట్టాలని, మనుషులను వేషధారణలోనికి దింపాలని మనం స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కలిగి నీతి కార్యములు చేస్తూ ఉంటున్నామా? మనము జాగ్రత్తగా చూసుకోవలసిన అవసరం ఉన్నది అని దినవాగ్దానం మనల్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుని సంకల్పం ఏమిటంటే, నీవు నీతి క్రియలు జరిగించడము తప్పు కాదు, స్వార్థపూరితమైనటువంటి నీతి లేని నీ జీవితము నీతి క్రియలు జరిగించి ఇదిగో మనుషుల మెప్పు పొందాలి అని చూడడము తప్పు. దేవుడు నిన్ను మెచ్చుకోవాలి అని, దేవుడు నిన్ను దీవించాలని నీవు నీతి కార్యములు జరిగించడము మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలలో మేము నీతి కార్యములు జరిగిస్తున్నప్పుడు నీతి కార్యములు జరిగించు వారిగా మేము ఉన్నాము అని మైమర్చిపోతూ ఉంటున్నప్పుడు మేము నిజముగా జాగ్రత్త పడి నీతి మంతులముగా జీవిస్తూ నీతి క్రియలు జరిగిస్తున్నామా, నీతి లేని వారుగా బ్రతుకుతూ నీతి క్రియలు జరిగిస్తున్నాము అని మనుషుల మెప్పు పొందుకోవడానికి బ్రతుకుతూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకునే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ జాగ్రత్త పడలేని వారముగా ఉంటే, ప్రతిఫలము పొందలేనటువంటి ఇదిగో నీతి క్రియలు జరిగిస్తున్నట్లయితే మమ్మల్ని కనికరించి క్షమించి మా లోపములు సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో, అనారోగ్యముల చేత, తీరని రోగముల చేత, ఇదిగో కుటుంబ సమస్యల చేత, అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ పాద సన్నిధికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలను పెంచడంలో కష్టపడుతున్నటువంటి తల్లిదండ్రులు, చదువు అబ్బట్లేదు అని బాధపడుతున్నటువంటి బిడ్డలు, క్రమశిక్షణలో ఎదుగతి ఎదగట్లేదు అని తల్లిదండ్రులు ఆయాసముకు దుఃఖము లోనవుతున్నటువంటి సందర్భాలను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. కావలసిన దీవెనను, ఆశీర్వాదమును, సహాయమును, నీ కృపను అనుగ్రహించి సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలని ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.